దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్నదాతలందరికైతే ఈరోజు శుభవార్తే. ఎందుకు అనంటే కేంద్ర ప్రభుత్వం అన్నదాతలను ఆర్థికంగా ఆదుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ప్రారంభించబడ్డటువంటి పథకం ఏదైతుందో PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం 19వ విడత ఈ రోజు అయితే మనకు PM Narendra Modi గారు అయితే బీహార్లో జరిగేటువంటి ఒక కార్యక్రమానికి హాజరయ్యి అక్కడి నుంచి అయితే 19వ విడత PM కిసాన్కు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదును అయితే అర్హులైనటువంటి ప్రతి ఒక్క అన్నదాత అకౌంట్లో దేశవ్యాప్తంగానైతే జమ చేయనున్నారు. దీనికోసం అయితే కేంద్ర ప్రభుత్వము 22,000 కోట్లు సిద్ధం చేసింది. అయితే ఇందులో మీకు వస్తుందా రాదా అనేటువంటి విషయాల గురించి మరియు అసలు PM కిసాన్కు సంబంధించినటువంటి 19వ విడత రావాలి అంటే ఏం చేయాలి అనేటువంటి విషయాల గురించి మరియు PM కిసాన్కు సంబంధించినటువంటి అన్ని విషయాల గురించి అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. అయితే కేంద్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు సంవత్సరానికి 6,000 రూపాయల నగదును అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేస్తుంది. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే మొన్నటి బడ్జెట్లోనైతే ఈ యొక్క మొత్తాన్ని ఏదైతే PM కిసాన్కు సంబంధించినటువంటి మొత్తాన్ని 10,000 12,000 చేస్తారని చెప్పేసి అన్నదాతలందరూ అనుకున్నారు. కాకపోతేనైతే కేంద్ర ప్రభుత్వము ఆ విధంగానైతే ఆలోచన చేయలేదు. అయితే ఇప్పటి వరకు అయితే 18 విడతలుగా అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో కేంద్ర ప్రభుత్వం డబ్బులు జమ చేసింది. ఇక ఈ రోజు 19వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను అయితే PM Narendra Modi గారు అయితే అర్హులైనటువంటి అన్నదాతల అకౌంట్లలో జమ చేయనున్నారు. అయితే ఈ యొక్క 19వ విడతకు అర్హులైనటువంటి వారు ఎంతమంది ఉన్నారు దేశం మొత్తం మీద అంటే 9.8 కోట్ల మంది దేశవ్యాప్తంగానైతే అర్హులుగా కేంద్ర అధికారులు అయితే తేల్చారు. గతంలో 13 కోట్ల మంది ఉన్నటువంటి వారు ఎందుకు 9.8 కోట్లకు తగ్గారు అంటే కొంతమందికి అయితే PM కిసాన్ డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం లేదు. వాళ్ళు ఎవరు అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవుల్లో ఉన్నవారు, ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఎవరైతే ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వాళ్లకు మరియు లాయర్లకు, డాక్టర్లకు అయితే కొంతమందికి ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు అయితే రావడం లేదు. అంటే వాళ్ళ పేరు మీద భూమి ఉన్నా కూడా వాళ్ళకైతే ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులను యాడ్ చేయడం లేదు కేంద్ర ప్రభుత్వం. అర్హులైనటువంటి వాళ్ళనే జల్లెడేసి మరీ కేంద్ర ప్రభుత్వం అయితే వారికి మాత్రమే ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి 6,000 రూపాయలను అయితే 3 విడతల్లో కేంద్ర ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇంకా కొంతమంది అర్హులు అయ్యుండి కూడా వాళ్ళు ఎటువంటి కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటి దానిలో లేకపోయినా కూడా వాళ్ళకు కూడా ఎందుకు రావడం లేదు, వాళ్ళు పేదవాళ్ళు అయినా కూడా ఎందుకు రావడం లేదన్న అంటే వాళ్ళు ఈ కేవైసీ చేయించుకోకపోవడం వల్ల రావడం లేదు.
అసలు మెయిన్గా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పదే పదే చెప్తున్నటువంటి విషయము ఈకేవైసీ తప్పనిసరి, ఈకేవైసీ తప్పనిసరి అని ప్రతిసారి చెప్తున్నా కూడా అన్నదాతలు అయితే దాని గురించి పట్టించుకోవడం లేదు. అన్న మా గతంలో వచ్చిన ఎందుకు ఇప్పుడు ఇట్లా అవుతుంది, అన్న గతంలో వచ్చిన ఇప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది అని అంటే దానికి కేవలము ఈకేవైసీ. ఈకేవైసీ అంటే ఎందుకు చేయాలంటే మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్, మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అన్ని ప్రాపర్గా ఉండడం కోసం ఈకేవైసీ అనేది చేయించుకోవాలి. కొంతమంది అన్ని విధాల అర్హత ఉన్నా కూడా వాళ్ళకు పడపోవడానికి కారణం ఏంటంటే మీ బ్యాంకు డీటెయిల్స్, మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అవన్నీ మ్యాచ్ కాకపోవడం వల్లనే కొంతమంది అన్ని విధాల అర్హత ఉన్నా కూడా వాళ్ళకైతే PM కిసాన్కి సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు అయితే పడడం లేదు. కాబట్టి అన్నదాతలు ఇప్పటికైనా కూడా ఈకేవైసీని అయితే చేయించుకోండి. అదేవిధంగా అసలు మీకు PM కిసాన్ వస్తుందా రాదా అనేటువంటి తెలుసుకోవాలంటే మనకు PM కిసాన్ అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్తే అందులోనైతే మనకు బెనిఫిషరీ స్టేటస్ ఉంటుంది. దాని మీద క్లిక్ చేసిన తర్వాతకి అందులో మనకైతే అన్ని డీటెయిల్స్ రావడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ మీరు ఫిలప్ చేస్తే అందులో లిస్ట్ వస్తుంది. అందులో మీ పేరు ఉందా లేదా తెలుసుకోండి. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఎవరిని అడగాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మీ చేతిలో స్మార్ట్ ఫోన్ ఉన్నట్టయితే PM కిసాన్కు సంబంధించినటువంటి ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చును. అదేవిధంగా మీకు PM కిసాన్కు సంబంధించినటువంటి 2000 రూపాయల నగదు వస్తుందా రాదా అనేటువంటి విషయాలను కూడా మీకు స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే తెలుసుకోవచ్చును. కాబట్టి అన్నదాతలు ఇప్పటికైనా కూడా మీరు ఈకేవైసీని అయితే పూర్తి చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ప్రతి ఒక్కరి అకౌంట్లలో, అర్హులైనటువంటి వాళ్ళ అకౌంట్లోనైతే కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల నగదును జమ చేస్తుందని చెప్పేసి PM Narendra Modi గారు అయితే చెప్పడం జరిగింది. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.